Desember 24వ తారీఖున సింహ రాశి వారికి జరిగేది ఇదే. ఖచ్చితంగా
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
సింహ రాశి వారు ఈ వీడియోని చూడవలసిందే. ఎందుకంటే వారికి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, అలానే Desember 24వ తారీఖున సింహరాశి వారికి ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. అంతేకాదు Desember 24, 25, 26వ తారీఖు వరకు కూడా సింహరాశి వారికి ఏం జరుగుతుంది, అలానే వారి యొక్క శుభ అశుభ ఫలితాలు, గోచార ఫలితాలను పూర్తిగా తెలుసుకుందాం. వారి యొక్క వ్యక్తిత్వం కూడా ఎలా ఉందో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారిని, అలానే పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారిని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి Desember 23వ తారీఖు, Desember 24, 25, 26వ తారీఖుల్లో సింహరాశి వారికి జరిగే గోచార ఫలితాల విషయానికి వస్తే గనక వీరికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. అంటే ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో వారికి అనుకూల పరిస్థితులు అధికంగా ఏర్పడబోతూ ఉన్నాయి. అలానే వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు, సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగినటువంటి వ్యక్తులు, ఇతరులకి హాని కలిగించకుండా ఉంటారు. వీరు చేసే పని చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అది ఏ పనైనా సరే ఎంత హార్డ్ వర్క్నైనా సునాయాసంగా చేయగలిగేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. అంతేకాదు వీరికి జీవితంలో ఏదైనా అందాలి, చేరాలి, వీరిని చేరాలి అంటే గనక వీరు ఖచ్చితంగా అంత శ్రమిస్తూ ఉంటారు. అంటే వీరు జీవితంలో వీరికి కావాల్సింది దక్కేంత వరకు కూడా ప్రయత్నిస్తూనే ఉంటారు. ఏ విషయంలో కూడా అస్సలు వెనకడుగు అనేది వెయ్యనే వెయ్యరు. వీరు కష్ట స్వభావులు, కష్టపడి పైకి ఎదగాలి అనేటటువంటి ఒక మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు.
కష్టానికి అస్సలు భయపడరు, బెదిరిపోరు, వెనకడుగు వేసే ప్రసక్తే ఉండదు. సింహరాశి వారికి ఖచ్చితంగా జీవితంలో విజయం పొందాలి అనుకున్నా, లేదా వీరికి అయితే ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో వారు జీవితంలో విజయాన్ని పొందాలి అన్నా, లేదా జీవితపరంగా అద్భుతాలు సృష్టించాలి అన్నా ఖచ్చితంగా అంకిత భావం అవసరం. అది వీరిలో ఉంటుంది. అంటే వీరు ఏదైనా పని చేస్తే దానిని ఇష్టపడి మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. అందుకే వీరు విజయాన్ని పొందటానికి కూడా అధిక మార్గాలు తెరుచుకుంటూ ఉంటాయి. వీరు ఏ పని చేసినా సరే తప్పకుండా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా వీరు సున్నితమైన మనస్తత్వంతో ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటూ ఉంటారు. ఇతరులను ఆకట్టుకునేటటువంటి గుణం అధికంగా ఉంటుంది ఈ యొక్క సింహ రాశి వారికి. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా విజయం పట్ల అవగాహన అధికంగా ఉంటుంది. అంటే వీరు ఎంతటి కష్టాన్నైనా సరే తీసుకోగలిగినటువంటి వ్యక్తులు కనుక విజయాన్ని పొందాలి అని అవకాశాలనే ఆయుధాలుగా మార్చుకుంటూ ఉంటారు. వీరికి ఏ ఒక్క అవకాశం వచ్చినా అస్సలు వదులుకోరు అని చెప్పుకోవచ్చు. వీరికి వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా వీరు చాలా తెలివిగా ఉపయోగించుకొని వాడుకుంటూ ఉంటారు. కనుక ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో విజయానికి దారి తీసేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. వచ్చిన చిన్న అవకాశాన్నైనా సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా ఆ యొక్క విషయంలో అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉంటారు. అంతేకాదు, వృత్తి వ్యాపారంలో కూడా పురోగతి అధికంగా ఈ సమయంలో ఉంది అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా ఎదగడానికి చేసే ప్రయత్నాలకు ఫలితాలు కొంచెం ఆలస్యమైనప్పటికీ ఊహించిన ఫలితాలు వచ్చి తీరుతాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారంలో లాభాలు కూడా ఆశించిన స్థాయిలో ఉండవు అని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఈ సమయంలో కొంతమందికి సింహరాశి జాతకులు అయినా ఎవరికైనా కొంతమందికి కొన్ని విధాలుగా ఉంటుంది. ఒకరికి జరగచ్చు, ఒకరికి జరగకపోవచ్చు. ఎందుకు ఇలా అంటే ఒకరిపైన గ్రహాల అనుకూలత అధికంగా ఉండి మరొకరిపైన గ్రహాల అనుకూలత తక్కువగా ఉండటం కావచ్చు, లేదా వారు చేసిన పాపం కావచ్చు, వీరు చేసిన పుణ్యం కావచ్చు. ఇలా మనం చేసేటటువంటి పాప పుణ్యాలపైన కూడా ఆధారపడి ఉంటుంది కనుక, లేదా కొంతమంది జాతకులకి కొన్ని దోషాలు ఉండటం వల్ల కూడా ఇలా జరగకపోవచ్చు. ఈ దోషాలను తొలగించుకున్న మరుక్షణమే అదృష్టం అనేది పడుతుంది. ఇలా ఈ సమయంలో కొంతమంది సింహరాశి వారికి వ్యాపారంలో ఆశించిన ఫలితాలు అందక నిరాశ కూడా చెందే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రతికూల ఆలోచనలను వీడితే మంచిది. వీరు చాలా ఈ సమయంలో ప్రతికూల ఆలోచనలను ఆలోచించడం చేస్తూ ఉన్నారు కనుక ఈ ప్రతికూల ఆలోచనలను వీడటం మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. అలానే కార్యసిద్ధి అనేది ఉంది. ఈ సమయంలో కొంతమందికి కార్యసిద్ధి అధికంగా ఉంది. ఆరోగ్యం పట్ల కొద్దిగా జాగ్రత్తను తీసుకోవలసి ఉంటుంది. దూర ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరుల విషయంలో కానీ ఇతరుల పని విషయంలో కానీ జోక్యం చేసుకోవద్దు అని చెప్పుకోవచ్చు. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవటం వల్ల అందులో కొంత మీకు అదృష్టం అయితే వస్తుందంటే ఆ ఒక్క విషయంలో దూరంగా ఉండాలి, ఇతరులను దూరం పెట్టాలి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటే ఆ విషయంలో మీకు చాలా అంటే మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇతరుల విషయంలో ఎప్పుడూ కూడా జోక్యం చేయటానికి ప్రయత్నించవద్దు. ఈ ఒక్క విషయంలో కొద్దిగా జాగ్రత్తను పాటించండి, తప్పకుండా అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. అలానే మీరు చేయవలసిన దేవతారాధన వచ్చేసి ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పించండి. ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పించటం వల్ల మీకు ఏవైతే రాబోయే ఆటంకాలు ఉన్నాయో వాటి నుండి విముక్తి లభిస్తుంది. మీకు జరగబోయే ఆపద ఏదైతే ఉందో, రాబోయే ఆపద ఏదైతే ఉందో, సమస్య ఏదైతే ఉందో దాని నుండి కూడా ఈ సమయంలో మీరు విముక్తిని పొందే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది ఈ యొక్క సింహ రాశి వారికి. కనుక ఈ రాశి వారు మర్చిపోకుండా ఇలా చేయండి. అంటే హనుమంతుణ్ణి పూజించండి. ఈ సమయంలో మీకు హనుమాన్ని పూజిస్తే గనక బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరుల పట్ల మంచి వ్యక్తిత్వ అంటే మంచి భావనని కలిగి ఉంటారు. ఇతరులకి ఎక్కువగా రెస్పెక్ట్ని ఇచ్చేటటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇతరుల పట్ల ఎప్పుడైనా సరే చెడుగా ప్రవర్తించరు. వీరు మంచి మాట మర్యాదని కలిగి ఉంటారు. ఈ యొక్క సింహరాశి వారిని దూరం నుండి చూసిన కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారి పట్ల అంటే కొంత నెగిటివ్ భావన అనేది వస్తుంది. అంటే వీరు కొద్దిగా కోపిష్ఠులు అనేటటువంటి భావన ఇతరులకి వస్తుంది. కానీ వీరు కోపిష్ఠులు కాదు, చాలా సున్నితమైనటువంటి మనస్సుని కలిగినటువంటి వ్యక్తులు, సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. వీరికి కోపం అనేది ఉండదు. కానీ దూరం నుండి చూసిన వారు వీరికి కోపం ఉంటుందేమో అని అనుకుంటూ ఉంటారు. అంతే తప్ప ఈ యొక్క సింహరాశి వారికి కోపం అనేది ఉండదు. ఇక వీరికి ఈ సమయంలో అంటే Desember 23, 24, 25వ తారీఖులో వీరికి కలిసి వచ్చే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఆర్థిక రీత్యా చూసుకున్నా, ఆరోగ్య రీత్యా చూసుకున్నా అన్నీ కూడా కలిసి వస్తాయి. చేయవలసిన దేవత ఆరాధన వచ్చేసి ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.